ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 41 అధ్యాయము 9-10 వచనాలు. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయవాడను నేనే, నీతి అన్న దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనకు తోడై ఉంటాడు. ఏ విషయంలో కూడా మనము భయపడకూడదు, దిగులు పడకూడదు. దేవుడే మనకు సహాయం చేస్తాడు. దేవుడు మనల్ని బలపరిచే దేవుడై ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు. నీతి అను దక్షిణ హస్తంతో దేవుడు మనల్ని ఆదుకునే దేవుడే అంటున్నాడు. ఆపత్కాలంలో దేవుడు మనల్ని ఆదుకుంటాడు. కష్ట సమయంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు, మేలు చేస్తాడు, మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడే ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడే ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడే ఉంటున్నాడు. శ్రమలలో దేవుడు మనకు తోడై ఉంటాడు. బాధలలో దేవుడు మనకు తోడై ఉండి ఆ బాధలలో దేవుడు మనకు విడుదలను అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. మన పట్ల దేవుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. మనల్ని పోషించే దేవుడే అంటున్నాడు. ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుడు చేసిన మేలను బట్టి దేవుని ఘనపరిచేవారిగా, దేవుని మహిమపరిచేవారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభు. మాకు తండ్రి తోడైండి దేవుడవు నాయన. అయా భయపడకట్టున్నావు ప్రభు, దిగులు పడకట్టున్నావు ప్రభ నాయన. అయా మమ్మల్ని బలపరిచే దేవుడవు నాయనకి స్తోత్రాలు ప్రభ నాయన. అయా తండ్రి మాకు మేలు చేసే దేవుడు, సహాయం చేసే దేవుడవు నాయన. ఆయన దక్షిణ హస్తంతో ప్రభ ఆదుకునే దేవుడవు ప్రభ. అయా ఆదరించేవాడో ప్రభా నీకు స్తోత్రాలు. ధైర్యపరచువాడో ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా తండ్రి మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముడి స్వస్థపరచు ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయంతో దీవించిన నాయన నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన రీతిగా మనకు తోడై ఉంటాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.